పరలోకానికి ఏ వ్యక్తి అయినా చేరాలంటే ఒకే ఒక మార్గము యేసయ్య మాత్రమే. హల్లెలూయా. పరలోకంలో అడుగు పెట్టడానికి యేసయ్య కారణమైతే ఇక పరలోకానికి పరలోకాన్ని నాశనం చేయడానికి ఇంకెవరికి అధికారం ఉంది? పరలోకాన్ని నాశనం చేయాలని చూసినటువంటి సాతానుడు లూసిఫర్ ప్రధాన దూత పరలోకాన్ని సర్వనాశనం చేయాలి అని దేవుని సామ్రాజ్యాన్ని కూలదోయాలని సాతానుడు పరలోక రాజ్యాన్ని పాడు చేస్తే, ప్రియుల దేవుని బిడ్డారా, పరలోకము నుంచి సాతానుడు భూమి మీదకు తోసివేశాడు ఆ రాజు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ రోజు కూడా ప్రియ దేవుని బిడ్డ, నీ మనసు మారకపోతే, నీ బుద్ధి మారకపోతే, నీ అలవాట్లు మారకపోతే, నీ పాపాలను విడిచిపెట్టకపోతే, పరలోకముల నుంచి సాతానుడు ఎలాగైతే త్రోసివేయబడ్డాడో దేవుని సంఘముల నుంచి అలాగ దేవుడే నిన్ను త్రోసివేస్తాడు. దేవుడే త్రోసివేస్తాడు. ఎందుకు అంటే ఫలింపని తీగను ఆయన తీసి ఏం చేస్తాడట? పెరికి పారివేయును. పులిసిన పిండిని ఆయన పారివేయును. ఎందుకంటే ముద్దంతా పాడైపోవును కనుక. ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే మన పులిపిండిని, మన యొక్క పాపాన్ని, మన లోపాన్ని, మన బలహీనతలన్నింటినీ తీసివేసుకొని మన జీవితాన్ని యేసయ్యకి సమర్పిస్తే సంఘములో దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. సంఘములో దేవుడు నిన్ను వాడుకుంటాడు. సంఘములో దేవుడు నిన్ను వర్ధిల్లింపజేసి ఆయన చిత్తమైతే అనేకుల కొరకు దీవెనకరంగా వాడుకుంటాడు. ఆయన నోటి బోరగా వాడుకుంటాడు. ఆయన చిత్తం కొరకు వాడుకుంటాడు. దేవుని పరిచర్యలో దేవుడు నిన్ను వాడుకొని పరలోకానికి వారసుడిగా నిన్ను చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరచు.